2 కార్లు.
వెళ్తున్నప్పుడు నువ్వు ఎంతమంది ఉండు అని చెప్తే బాగుంటుందా అతనికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే లేకపోతే చంద్రబాబు వెళ్తాడు, మీరు ఐదుగురినే తీసుకుని వెళ్ళండి అని చెప్తారు.
హ్మ్.
లేకపోతే మంత్రులు వెళ్తారు, ఎమ్మెల్యేలు వెళ్తారు, వాళ్ళందరికీ ఎంతమంది వెళ్ళాలన్నది ఏమన్నా చెప్తున్నారు లెక్క.
హ్మ్. అదే కదా!
వాళ్ళకెవరికి లేని ప్రతిపక్ష నాయకుడికి ఎందుకు ఉంటుంది?
హ్మ్.
పోనీ అక్కడ ఏ పరీక్షలో జరుగుతున్నాయా, లేకపోతే అక్కడ ఏదో ఆధ్యాత్మిక కార్యక్రమం ఏదో జరుగుతుంది, ఏ దీపోత్సవం లాంటిదో, మీరు అందరు వెళ్తే అదంతా నాశనం అవుతుంది కాబట్టి అంటే ఒక అర్థం ఉంది దానికి.
హ్మ్. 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 హ్మ్.
ఏమీ లేదు కదా అక్కడ. నువ్వు వెళ్ళేసి వద్దని చెప్పడం అంటే అది ప్రభుత్వ ఒత్తిడి అనేది జనానికి అర్థమవుతుంది.
అవును.
నువ్వు ఆపాడు కాబట్టి కసికొద్దీ ఎక్కువ మంది వచ్చారు.
అవును. హ్మ్.
7.5 గంటలు టైం పట్టిందంటే ఏంటిది? నేను ఆశ్చర్యపోయా.
అదే కదా మరి.
ఏదో వెళ్ళాడంటే ఒక గంటన్నర మధ్యాహ్నానికల్లా వచ్చేసి పడుకుంటాడేమో అనుకున్నా.
హ్మ్.
సీన్ కట్ చేస్తే వెళ్ళడానికే మధ్యాహ్నం 4:30 అయిపోయిందంటే ఇక అసలు ఏంటది అంత గందరగోళంగా?
ఆ! ఎళ్ళడానికే హ్మ్. హ్మ్.
దానికి కారణం ఒకటి.
హ్మ్.
రెండవది ఏంటంటే వీళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటిది, అంతమంది జనం వస్తున్న కారణాల్లో ఒకటి ఇది ఆస్పెక్ట్, అడ్డుకున్నారు కాబట్టి.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఇప్పుడుకి ఏడాది తర్వాత ఒక డబ్బులు పడ్డాయి, సంతోషం ఖచ్చితంగా.
హ్మ్. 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 హ్మ్.
అందులో మళ్ళీ కొర్రీసు.
మెయిన్ అది. హ్మ్.
jagan ఉన్న టైంలో ప్రభుత్వ కార్యాలయం దగ్గర బారులు తీరాల్సిన అవసరం ఏ జనాలకి రాలా.
రాలేదు. అవును.
అయితే గీతే సచివాలయం దగ్గరికి వెళ్తే కూడా బారులు తీరే అంత లేదు జనం అప్పుడు.
హ్మ్.
ఏ ఆధార్లో అప్డేట్ లాంటప్పుడు కాస్త వెళ్ళారు అంతే.
ఆ! ముందు కేవైసీ సబ్మిట్ చేయమనేవారు.
అట్లాంటప్పుడు తర్వాత చూసుకుంటే అదే వాలంటీర్ వ్యవస్థ వచ్చే.
అప్పుడు కూడా ఎళ్ళేవారు కాదు సార్. ఇంటికొచ్చేవారు వాలంటీర్. హ్మ్.